పడగొట్టుకొని మొత్తం పైప్ లైన్ ఎక్కడి వరకు ఉందో ఆడి వరకు మొత్తం పడగొట్టుకొని ఏడు వరకు చెడిపోయిందో ఆడి వరకు పడగొట్టుకోవాలి. ఇంకా మొత్తం ఈ లైన్ అంతా తీసేసినాం. ఇక ఇక్కడ కింద పైపు మొత్తం ఎలా తుప్పు పట్టిపోయిందో. ఇది హాఫ్ ఇంచు యూపీవీసీ కప్లింగ్ అనమాట. ఈ జియో లైన్కి థ్రెడ్డింగ్ లేవు కాబట్టి ఇది యూపీవీసీ కప్లింగ్ అయితే కరెక్ట్ సెట్ అవుతుంది. మళ్ళీ సిపివిసి అయితే సెట్ కాదు, ఎందుకంటే సిపివిసి ముక్కాలు ఇంచు వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచులో రాదు. ఇది హాఫ్ ఇంచు యూపీవీసీ కప్లింగ్. ఇప్పుడు దీనికి సొల్యూషన్ వేయాలి. సొల్యూషన్ అంటే మన మామూలు సొల్యూషన్ వేస్తే సెట్ కాదు దీనికి, ఎందుకంటే అవతల ఇనుప పైప్ ఉంది, ఇది ప్లాస్టిక్ అనమాట, యూపీవీసీ అనమాట. ఈ రెండింటికి అతుక్కోవాలంటే ఒకటే సొల్యూషన్. అదేందనేది ఇప్పుడు చూద్దాం చూడండి. ఈ రెండింటికి జాయింట్ వేయాలంటే ఎంసీలు అవన్నీ కాదు, కొంతమంది ఎంసీలు పెడుతుంటారు. ఎంసీలు పెట్టినా కూడా అన్ని ఆ ప్రెషర్కి నిలబడదు, చిన్న డ్రాప్ డ్రాప్ లీక్ వస్తుంది. ఇంకో ఇక్కడ ఉంది చూడండి, ఇదే హెరాల్డెడ్ అనమాట. చిన్న ట్యూబు హెరాల్డెడ్. ఇది వచ్చేసి అరవై రూపాయలు అనమాట దీని రేటు. ఇవి రెండు ట్యూబులు వస్తాయి దీంట్లో. ఇలా రెండు ట్యూబులు వస్తాయి. ఈ రెండు ట్యూబులు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక కింద ఏదైనా బండ కానీ ఏదైనా రేకు కానీ తీసుకొని ఇలా మొత్తం రెండింటిని సమానంగా వేసుకోవాలా.
ఇస్తలేరు ఇప్పుడు వాచర్లు అన్నీ ఖాళీ పైసలు.
సమానంగా వేసుకొని సమానంగా వేసుకోవాలా. సమానంగా వేసుకొని ఒక బ్లేడ్ కానీ ఏమన్నా కానీ తీసుకొని రెండింటిని మిక్సింగ్ చేయాలి.
ప్రతి ఊరాలలో పెడతారు.
చేత చేయకూడదు. చేత చేసినామంటే అదంతా చేతికి అతుకొని మొత్తం ఇదే అవుతుంది, చెయ్యి మంట తీస్తుంది అనమాట. ఇలా పైపుకి ఫస్ట్ ఇలా బాగా పూసుకొని కప్లింగ్కి కూడా పూసుకోవాలా. రెండింటికి పూసుకొని ఆ ఇనుప పైపు ఉంది కదా, దానికి పేపర్తో బాగా రఫ్గా నీట్గా తుప్పు గిప్పు ఏం లేకుండా బాగా నీట్గా రఫ్గా చేసుకొని అప్పుడు ఈ హెరాల్డెడ్ మిక్స్ చేసుకునేది పూయాల. పూసి కప్లింగ్కి కూడా పూసుకోవాలి కొద్దిగా. పూసిన తర్వాత ఈ కప్లింగ్ పైప్లోకి తీసి చిన్నగా సుత్తితో అట కొట్టినామంటే లోపల పోయి కరెక్ట్ దానికి ఉన్న లోపల థ్రెడ్ గేది ఉంటుంది, దానిలో కూర్చుంటుంది అనమాట. అది పైపు కట్ చేసేటప్పుడు కూడా లెవెల్గా కట్ చేయాలి, క్రాస్ కట్ చేయకూడదు. క్రాస్ కట్ చేసినామంటే ఒక పక్క గ్యాప్ వస్తుంది అనమాట. అట్లా గ్యాప్ లేకుండా లెవెల్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా కప్లింగ్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక ఇక్కడ నుంచి మనం సిపివిసి యూపీవీసీ అడాప్టర్ దొరుకుతుంది. మనకు ముక్కాలు ఇంచు లైన్ కావాలనుకుంటే ముక్కాలు ఇంచు వేసుకోవచ్చు, లేదా హాఫ్ ఇంచు కావాలంటే హాఫ్ ఇంచు యూపీవీసీ డైరెక్ట్ వేసుకోవచ్చు. కానీ మేము ముక్కాలు ఇంచు సిపివిసి లైఫ్ ఉంటుందని వేస్తున్నాము.
ముక్కాలు ఇంచు సిపివిసి లైన్ వేసినాము ఇక్కడ చూడండి. ఇక్కడ ఒక ట్యాప్, అక్కడ ఒక ట్యాప్, వాష్ బేసిన్ ఒక ట్యాప్, బాల్కనీ ఒక ట్యాప్ పెట్టినాము. వాష్ ఏరియా ట్యాప్ అనమాట అది. ముక్క హాఫ్ ఇంచు కప్లింగ్, ముక్కాలు ఇంచు ఇది అడాప్టర్ అనమాట అది. సిపివిసి యూపీవీసీకి అడాప్టర్ అది. ఇలా సిపివిసి పేస్ట్ వేసి దీనికి మన సిపివిసి పేస్ట్ వాడచ్చు. ఇలా జాయింట్ వేసుకున్నాము. జాయింట్ వేసుకేసుకొని ఇలా ఈ లైన్ అంతా నడిపించిన. ఇప్పుడు వాటర్ కూడా వస్తుంది చూడండి. ఇక్కడ వాటర్ ఆన్ చేసినాను. ఇక్కడ లీకేజ్ ఒకసారి చెక్ చేద్దాము, లీక్ ఏమన్నా ఉందేమో అని చూద్దాం. ఇక్కడ ఈ ఈ పైన.